హాయ్ ఫ్రెండ్స్, మన ఇండియా ప్రపంచంలోనే రెండవ అత్యధిక జనాభా గల దేశం. భారతదేశం యొక్క ఇతిహాసాలు అలాగే సంస్కృతి చాలా ప్రాచీనమైనవి. చాలా తక్కువ టైంలోనే మన ఇండియా ఆధునికంగా బాగా డెవలప్ అయింది. ప్రస్తుతం మన ఇండియాలో ఎన్నో అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ ఉన్నాయి. మన ఇండియాలో ఉన్న బెంగళూరు సిటీ డెవలప్మెంట్లో చాలా ముందుంది. ఎందుకంటే ఇక్కడే వేల కొలది ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కంపెనీలు ఉన్నాయి. భారతదేశంలో దాదాపు ఎనభై శాతం మంది హిందువులు ఉన్నారు. ఇక్కడి ప్రజలకు వాళ్ళ దేవుళ్ళు అంటే చాలా నమ్మకం. ఈ దేవుళ్ళు పురాణాల్లోనే కాకుండా ఈ కాలంలో కూడా వీళ్ల మధ్య ఉంటున్నారని, అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉంటారని ఇక్కడి ప్రజల గట్టి నమ్మకం. భారతదేశంలో ప్రజల యొక్క జీవితాలు ఇక్కడి ధర్మం, మతంతో ఆధారపడి ఉంటాయి. భారతదేశంలో ప్రజలు రెండు వర్గాలుగా ఉన్నారు. ఒక వర్గం వారు దేవుడిపై నమ్మకం ఉంచుతారు. రెండో వర్గం వారు సైన్స్ని నమ్ముతారు. దేవుడిపై నమ్మకం ఉన్నవారు ఈ భూమి మీద మనుషులను దేవుడే పుట్టించాడని, మనుషులు భూమి మీద ఎప్పటి నుంచో ఉన్నారని, ఏదో ఒక సమయంలో ప్రళయం వచ్చి ఖచ్చితంగా భూమి మీద ఉన్నవారంతా అంతం అవుతారని, మళ్ళీ కొత్తగా జీవనం మొదలవుతుందని వారు నమ్ముతారు. అదే సైన్స్ని నమ్మే వారి ప్రకారం ఎవల్యూషన్ ద్వారా మనిషి పుట్టడం జరిగింది. ఎవల్యూషన్ ప్రాసెస్ లక్షల సంవత్సరాల నుంచి జరగటం వల్ల మనిషి పుట్టుకకు కారణమైంది. కానీ రెండు వర్గాల వారికి కూడా ఒకే ప్రశ్న బాగా కలవరపెడుతోంది. ఆ ప్రశ్న ఏంటంటే, ఈ భూమి మీద కేవలం మనిషి మాత్రమే ఎందుకు తెలివైనవాడు? ఈ భూమి మీద కోట్ల జీవులు ఉన్నప్పటికీ ఏ జీవి కూడా మనిషితో సమానంగా ఎందుకు ఆలోచించలేదు? భారతదేశం యొక్క నాగరికత చాలా ప్రాచీనమైనది. భారతదేశంలో ఉన్న గ్రంథాలు, శాస్త్రాలు మరియు వీటితో పాటు ఇంకా ఎన్నో పుస్తకాలను చూస్తే ఏమనిపిస్తుందంటే, ప్రాచీన కాలంలో అన్ని దేశాలతో కంపేర్ చేస్తే భారతదేశం ఎంతో ఉన్నతమైన స్థితిలో ఉండేదని అనిపిస్తుంది. అలాగే ఎన్నో అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ని ఈ ప్రపంచానికి పరిచయం చేస్తూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ప్రాచీన భారతదేశం గురించి అలాగే అప్పట్లో ఉండే అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ గురించి తెలుసుకుందాం. ఇది విన్న తర్వాత మీకే అనిపిస్తుంది మన పురాతన భారతదేశం చాలా అడ్వాన్స్డ్గా ఉండేది అని. మరి ఇంకెందుకు ఆలస్యం, let us start our today's episode. Hindu ధర్మంలో ఉన్న గ్రంథాలు, వేదాలు అలాగే ఎన్నో శాస్త్రాలు ప్రాచీనమైన సంస్కృత భాషలో ఉన్నాయి. ఈ వేదాలు, గ్రంథాలలో ప్రస్తుతం మనిషికి ఉపయోగపడే ఎంతో టెక్నాలజీ దాగి ఉంది. ధర్మాన్ని నమ్మిన వారు ఏం చెప్తారంటే, ఈ గ్రంథాలు, వేదాలను దేవుళ్ళు రాసి ఉంటారని. కానీ వీటిని దేవుళ్ళు లేదా అప్పటి మనుషులు రచించి ఉంటారు. నిజం ఏదైనా అవనివ్వండి, కానీ మనం ఇప్పుడు ఈ గ్రంథాలు, వేదాలలో ఏ రహస్యాలు దాగి ఉన్నాయో తెలుసుకుందాం. ఒకటి, సిర్పూర్ ఇండియా సూరంగ్ దీలా మందిర్. ఈ మందిరం ఏడవ శతాబ్దంలో నిర్మించబడింది. కానీ పదకొండవ శతాబ్దంలో వచ్చిన అతిపెద్ద భూకంపం వల్ల ఈ మందిరం ధ్వంసం అయిపోయింది. పెద్ద భూకంపం వల్ల ఈ మందిరంలో కొంత భాగం భూమిలో కూరుకుపోయింది. ఈ మందిరం యొక్క మిగతా భాగం ఇప్పటికీ కూడా మిగిలి ఉంది. ఈ మందిరం ఇంత స్ట్రాంగ్గా ఉండడానికి కారణం ఏమిటంటే దీన్ని నిర్మించేటప్పుడు ఉపయోగించిన టెక్నిక్. ప్రాచీన శాస్త్రాల ప్రకారం ఈ మందిరాన్ని నిర్మించడానికి ఒక అద్భుతమైన టెక్నిక్ ఉపయోగించారు. ఈ టెక్నిక్ని ఆయుర్వేదిక్ లేదా వేదిక్ నిర్మాణంగా చెప్పుకుంటారు. అప్పటి ప్రజలు ఎలాంటి సిద్ధాంతాలను ఉపయోగించి ఈ మందిరాన్ని కట్టారంటే అవి వాళ్లకు పురాతనమైన విజ్ఞానం నుంచి లభించాయి.
ఈ మందిరం యొక్క ధ్వంసమైన భాగం వరకు మళ్లీ కాంక్రీట్తో నిర్మించారు. కానీ ఈ రోజు కూడా ఈ మందిరంలో ఆయుర్వేదిక్ రాళ్లను చూడవచ్చు. మనం ప్రస్తుతం పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టడానికి ఉపయోగించే సిమెంట్ యొక్క life time seventy to eight years మాత్రమే. కానీ ఈ ఆయుర్వేదంతో తయారు చేసిన రాళ్లు మాత్రం పదహారు వందల సంవత్సరాల తర్వాత కూడా చెక్కు చెదరలేదు. ఈ రాళ్లు కాంక్రీట్ కంటే ఇరవై రెట్లు ఎక్కువ స్ట్రాంగ్గా ఉంటాయి. ఈ ఆయుర్వేదిక్ టెక్నిక్ గురించి మాయామఠం అనే పురాతనమైన గ్రంథంలో క్లియర్గా ఉంది. ఈ గ్రంథంలో భవన నిర్మాణం గురించి రాయటం జరిగింది. ఈ గ్రంథంలో భూకంపాల్ని తట్టుకోవటం కోసం ఎలా భవనాన్ని నిర్మించాలో అనే విషయం గురించి ఉంది. ఈ సిర్పూర్ మందిరం భూకంపాల్ని తట్టుకునే విధంగా నిర్మించారు. ఈ సిర్పూర్ మందిరంలో చాలా ప్లేసెస్లో దాదాపు భూమి లోపల ఎనభై అడుగుల వరకు పిల్లర్స్ని కన్స్ట్రక్ట్ చేశారు. వీటి వల్ల భూకంపాల నుంచి వచ్చే ఎఫెక్ట్ తగ్గుతుంది. హిందూ ధర్మం మీద నమ్మకం ఉన్నవాళ్లు ఈ సిర్పూర్ మందిరం గురించి కథలు కథలుగా చెప్పుకుంటారు. రెండు, సింధు ఘాటి, పాకిస్తాన్. జూన్ రెండు వేల పదకొండులో నాలుగు వేల మూడు వందల సంవత్సరాల పురాతనమైన ఒక పుర్రె ఆర్కియాలజిస్టులకు దొరికింది. ఆ పుర్రెపై ఎన్నో సర్జరీస్ జరిగిన గుర్తులున్నాయి. ఇది ఆర్కియాలజిస్టులని షాక్కి గురి చేసింది. ఈ సంఘటన చూసిన వాళ్ళకి తెలిసిన విషయం ఏమిటంటే ఆ కాలంలో కూడా బ్రెయిన్ సర్జరీస్ జరిగేవి అని. అలాగే ఆ సర్జరీస్ని చాలా సక్సెస్ఫుల్గా జరిపించేవారని కూడా తెలిసిందే. ఈ సర్జరీ చేసే టెక్నిక్ కూడా చాలా ఉన్నతమైంది. ఈ చికిత్స గురించి పద్దెనిమిది వందల సంవత్సరాల ముందు రాసిన ఒక పుస్తకంలో ఉంది. ఆ పుస్తకం యొక్క పేరు సుశ్రుత సంహిత. ఈ పుస్తకంలో దాదాపు పదకొండు వేల రోగాలకు ఎలా చికిత్స చేయాలో చాలా క్లియర్గా పేర్కొన్నారు. ఈ పుస్తకాన్ని ఆయుర్వేదానికి ఆధారంగా చెప్పుకుంటారు. భారతదేశంలో జరిగిన అన్ని ప్రాచీన చికిత్సలకు ఈ పుస్తకమే ఆధారం. ఆయుర్వేదాన్ని ఈ ప్రపంచంలోనే అన్నిటికంటే ప్రాచీనమైన చికిత్సగా చెప్పుకుంటారు. అప్పట్లో ఈ ఆయుర్వేదం ద్వారా ఎలాంటి రోగాన్నైనా నయం చేసేవారు. మూడు, ముంబై యూనివర్సిటీ, కలీనా, ఇండియా. జనవరి రెండు వేల పదిహేనులో ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ భారతదేశం యొక్క గొప్ప ఇంజనీర్లతో కలిసి పురాతనమైన ఫ్లయింగ్ టెక్నిక్ గురించి చర్చించింది. మన పురాతనమైన గ్రంథాలలో విమానాలకి సంబంధించిన కొన్ని మోడల్స్ ఉన్నాయి. ఆ గ్రంథాలలో గాలిలో ఎగిరే ఒక విమానాన్ని ఎలా తయారు చేయాలి అనే విషయం గురించి రాసి ఉంది. పద్దెనిమిది వందల తొంభై ఐదులో అంటే రైట్ బ్రదర్స్ విమానాన్ని కనిపెట్టే ఎనిమిది సంవత్సరాల ముందు భారతదేశానికి సంబంధించిన సైంటిస్ట్ శివకర్ కల్పాడే ఒక విమానాన్ని తయారు చేశాడు. ఈ విమానాన్ని ప్రాచీన గ్రంథాల్లో ఉన్న టెక్నాలజీని ఉపయోగించి తయారు చేశాడు. ఆ తర్వాత ముంబైలో ఉన్న ఒక బీచ్లో వేల కొలది జనం చూస్తూ ఉండగా ఈ విమానాన్ని గాల్లో ఎగరవేశాడు. రెండు వేల పదిహేడులో కావ్య బడారి అనే ఎయిర్ క్రాఫ్ట్ డిజైన్ ఇంజనీర్ ఆ ప్రాచీన గ్రంథాల్లో ఉన్న మోడల్స్ ద్వారా ఒక ఎయిర్ క్రాఫ్ట్ యొక్క త్రీ డి మోడల్ని డిజైన్ చేసింది. కాలిఫోర్నియా యూనివర్సిటీ ఇర్వాన్లో ఈ త్రీ డి మోడల్ని విండ్ టన్నెల్ ద్వారా ఏరోడైనమిక్ పరీక్ష చేయడం జరిగింది. అప్పుడు తెలిసిన విషయం ఏమిటంటే ఒక ప్లేన్కి ఎగరడానికి ఎలాంటి ఈ క్యారెక్టరిస్టిక్స్ ఉండాలో అవన్నీ ఈ త్రీ డి మోడల్లో ఉన్నాయి. ప్రాచీన గ్రంథాల ద్వారా తయారు చేయబడిన ఆ త్రీ డి మోడల్ పూర్తిగా ఏరోడైనమిక్, ఇది ఎగరగలదు.
నాలుగు, శ్రీమద్ భగవద్గీత. ఈ భగవద్గీత అనేది ప్రాచీనమైన ఒక గొప్ప గ్రంథం. ఈ గ్రంథంలో మొత్తం పద్దెనిమిది అధ్యాయాలున్నాయి. అలాగే ఈ గ్రంథంలో పరమాణు విజ్ఞానం అంటే న్యూక్లియర్ సైన్స్ గురించి రహస్యాలు దాగి ఉన్నాయి. న్యూక్లియర్ బాంబుని కనిపెట్టిన డాక్టర్ జె రాబర్ట్ హ్యామర్స్ భారతీయ గ్రంథాల సహాయంతోనే ఈ న్యూక్లియర్ బాంబుని తయారు చేశారని చెప్తారు. రాబర్ట్కి సంస్కృత భాషపై చాలా పట్టు ఉంది. అతని దగ్గర ఎప్పుడూ భగవద్గీత ఉండేది. ఐదు, థార్, రాజస్థాన్, ఇండియా. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఈ ప్లేస్లో ఇల్లు కట్టడానికి చర్యలు జరుగుతున్నాయి. అప్పుడు ఇంజనీర్స్ అక్కడి మట్టి యొక్క శాంపుల్స్ తీసుకున్నారు. వారికి అక్కడ మట్టి కింద రేడియో యాక్టివ్ రాక్ యొక్క పర్వతం కనిపించింది. దాన్ని పరీక్ష చేసిన తర్వాత ఏం తెలిసింది అంటే రాక్ యొక్క ఆ పర్వతం ఏడు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది మరియు ఈ పర్వతం ఎనిమిది నుంచి పన్నెండు వేల సంవత్సరాల పురాతనమైంది అని తేలింది. చాలా మంది నమ్మకాల ప్రకారం అక్కడ అణుబాంబు పేలుడు జరిగి ఉంటుంది. హిందూ గ్రంథాల్లో బ్రహ్మ యొక్క ఒక అస్త్రం గురించి చెప్పబడింది. దాని పేరే బ్రహ్మాస్త్రం. ఇది ఎంత శక్తివంతంగా ఉంటుందంటే ఆకాశం నుంచి ఒక పిడుగులా పడుతుంది. చాలా మంది ఏం చెప్తారంటే ఈ బ్రహ్మాస్త్రం ఒక న్యూక్లియర్ వెపన్ లాంటిది. దీన్ని ఒక పెద్ద యుద్ధాన్ని ఆపడానికి ఉపయోగించేవారు. ఇలాంటి ఆయుధాన్ని ఇప్పుడున్న మనుషులు కూడా తయారు చేశారు. ఈ విషయం మనందరికీ తెలుసు. రెండవ ప్రపంచ యుద్ధం అణుబాంబుని ప్రయోగించడం వల్ల ముగిసింది అని. అయితే రాజస్థాన్లో దొరికిన ఆ రేడియో యాక్టివ్ మౌంటైన్ అనేది ప్రాచీన కాలంలో న్యూక్లియర్ వెపన్స్కి ఆధారమా? ఆరు, రణక్పూర్, భారత్. చౌముఖ జైన్ టెంపుల్. పదిహేనవ శతాబ్దంలో నిర్మించిన ఈ టెంపుల్ జైనిజం యొక్క రిషభనతకు సంబంధించినది. ఈ టెంపుల్కున్న ప్రత్యేకత ఏమిటంటే దీని ఆర్కిటెక్చరల్ డిజైన్. దీని ఆర్కిటెక్చరల్ డిజైన్ చూడ్డానికి లార్జ్ హైడ్రాన్ కారిడార్లా ఉంటుంది. లార్జ్ హైడ్రాన్ కారిడార్ అనేది ఈ ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన పార్టికల్ యాక్సిలేటర్. ఈ రోజు మనం క్వాంటమ్ మెకానిక్స్ గురించి మాట్లాడుతున్నామంటే దానికి ఇద్దరు గొప్ప శాస్త్రవేత్తలు కారణం. వారే ఎర్విన్ ష్రోడింగర్ మరియు వార్నర్ హెసెన్బర్గ్. ఈ ఇద్దరు శాస్త్రవేత్తలు కూడా మన భారత ప్రాచీన పుస్తకాల నుంచి చాలా ప్రభావితం చెందారు. సంస్కృత భాషలో రాసిన మన భారత ప్రాచీన పుస్తకాల్లో ఎలాంటి రహస్యాలు దాగి ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు మనం ఉపయోగిస్తున్న టెక్నాలజీ కంటే ఎన్నో రెట్లు ఉన్నతమైన టెక్నాలజీ మన ప్రాచీన కాలంలో ఉండేది. ఇప్పటి వరకు మనం నలభై లక్షలకు పైగా ప్రాచీన పుస్తకాలను కనిపెట్టి రీక్రియేట్ చేశాం. ఆ ప్రాచీన రాతలు వేరువేరు విషయాల గురించి చెప్తున్నాయి, లైక్ ప్రాచీన విజ్ఞానం. వీటిలో కొన్నింటినైతే ఆకులపైన కూడా రాయడం జరిగింది. వాటిని కొన్ని ప్రత్యేకమైన ప్రదేశాల్లో దాయటం జరిగింది. ఈ విషయం తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇప్పటి వరకు కేవలం పది శాతం ప్రాచీన పుస్తకాల్ని మాత్రమే కనిపెట్టి వాటిని సంరక్షణ చేయగలిగాం. ఈ మిగిలిన తొంభై శాతం పుస్తకాలతో మనకు పరిచయం లేదు. వీటిలో కొన్ని పుస్తకాలైతే గడుస్తున్న సమయంతో పాటు అవి కూడా మట్టిలో కలిసిపోయాయి. అయితే అలా కనుమరుగైపోయిన పుస్తకాల్లో ఎలాంటి విషయాల గురించి రాయబడి ఉందో మనం ఎప్పటికీ తెలుసుకోలేం. మనం ఆ పుస్తకాల్ని చదవలేదు అంటే అర్థం ఎంతో విలువైన జ్ఞానాన్ని మనం మిస్ అవుతున్నాం అని. కానీ ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఒకరోజు ఇలా కూడా వస్తుంది. అప్పుడు ఈ ప్రాచీన గ్రంథాల గురించి తెలిసి ప్రపంచం చెప్తుంది భారత టెక్నాలజీనే ఉన్నతమైన టెక్నాలజీ అని, మరియు భారత్ మాత్రమే ప్రపంచానికి టెక్నాలజీని పరిచయం చేసిన దేశం అని. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేసి చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.